బ్రేకింగ్ న్యూస్ చూస్తున్న మెడికల్ షాపులు డ్రగ్స్ విక్రయ కేంద్రాలుగా మారిపోతున్నాయి. కాదు కాదు, మారిపోయాయి. బిగ్ టీవీ ఆధారాలతో సహా ప్రసారం చేసిన వరుస కథనాలు 100కి 100% అక్షర సత్యమంటూ అధికార యంత్రాంగానికి చేరిన ఓ కేసు స్పష్టం చేస్తోంది.
వీళ్ళు వస్తారు కదా, ఎవరు వాళ్ళు?
డ్రగ్ ఇన్స్పెక్టర్ వాళ్ళు వచ్చినప్పుడు అరేంజ్ చేసుకోవాలి.
వాళ్ళు వచ్చినప్పుడు
మీరు వాళ్ళు వస్తారని చెప్పి తెలిసినప్పుడు అరేంజ్ చేసుకోవాలి, లేకపోతే ఫైన్.
తెలుస్తుందా మీకు వాళ్ళు వస్తుంటే?
మేమే తెలుస్తుంది.
హైదరాబాద్ లో 5 డ్రగ్స్ బానిసలను అరెస్ట్ చేశారు పోలీసులు. మత్తు టాబ్లెట్స్ ను నీళ్లలో కరిగించి ఇంజెక్ట్ చేసుకుంటున్నట్లు కేసు నమోదైంది. బంజారాహిల్స్ లోని ఓ ఫ్లాట్ లో మత్తులో ఉండగా వారిని పోలీసులు అరెస్ట్ చేశారు. మత్తు కోసం డ్రగ్స్ గా నిట్రోవిట్, ట్రెమడోల్, టైడోల్ టాబ్లెట్స్ వాడినట్లు గుర్తించారు. మెడికల్ షాప్స్ లో ప్రిస్క్రిప్షన్ లేకుండా టాబ్లెట్స్ కొంటున్నారని పోలీసులు నిర్ధారించారు. మెడికల్ షాపులు డ్రగ్స్ డెన్స్ గా మారుతున్నాయని ఇప్పటికే బిగ్ టీవీ హెచ్చరించింది. మెడికల్ మాఫియాపై వరుస కథనాలు ప్రసారం చేసింది. బిగ్ టీవీ చెప్పింది నిజమేనంటోంది పోలీసులు నమోదు చేసిన కేసు. ఫార్మాసిస్టులు లేకుండా, ప్రిస్క్రిప్షన్ అడగకుండా మత్తు టాబ్లెట్లు అమ్మకాలు జరుగుతున్నాయి. విచ్చలవిడిగా అమ్ముతున్న డ్రగ్ కంట్రోల్ అధికారులు అటువైపు దృష్టి పెట్టడం లేదు. మెడికల్ షాప్స్ పై చర్యలు తీసుకోవడంలో మీనమేషాలు లెక్క పెడుతున్నారు. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారం మా అసోసియేట్ ఇన్పుట్ ఎడిటర్ నగేష్ లైవ్ లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. Nagesh, over to you.
ఖచ్చితంగా హైదరాబాదుతో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా బిగ్ టీవీ బిగ్ ఆపరేషనే ఒక 15 రోజుల క్రితం నిర్వహించింది. కార్పొరేట్ మెడికల్ షాపుల్లో ఎటువంటి ప్రిస్క్రిప్షన్ లేకుండా మెడిసిన్స్ అమ్ముతున్నారు. వాళ్ళంతా కూడా ఆ మెడిసిన్స్ వల్ల లాభాపేక్ష పొందుతున్నారు. ఒక డాక్టర్ ప్రిస్క్రిప్షన్ లేదు, ఒక ఎండి ఇచ్చే ఏది కూడా ఒక చీటీ లేకుండా కూడా డైరెక్ట్గా మందులు అమ్ముతున్నారని చెప్పి అప్పుడే బిగ్ టీవీ ఆపరేషన్ నిర్వహించింది. కానీ తెలంగాణ డ్రగ్ కంట్రోల్ అధికారులు దీనిపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కేవలం కార్పొరేట్ మెడికల్ షాప్స్కి వత్తాసు పలుకుతూ ఒక చిన్న 2 ప్రెస్ నోట్ల ద్వారా వాళ్ళు చేతులు దులుపుకున్న పరిస్థితి. దీని డైరెక్టర్గా ఉన్న కమలాసన్ రెడ్డికి ఎన్నోసార్లు బిగ్ టీవీ వీడియోస్ ద్వారా అలాగే రిటర్న్గా కూడా కంప్లైంట్ ఇచ్చినా కూడా తాము ఆపరేషన్ నిర్వహించాము, వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చామన్నారు. కానీ చిన్న చిన్న మెడికల్ షాపుల్ని టార్గెట్ చేస్తూ అందులో మందులు అమ్ముతున్నారని చెప్పి చాలా చోట్ల సీజ్ చేసిన పరిస్థితి. తాజాగా ఇదే విషయం వెలుగులోకి వచ్చింది. బంజారాహిల్స్ పోలీసులు శ్రీరామ్ నగర్లో మిజోరాంకు చెందిన 7గురిని అరెస్టు చేశారు. అందులో 3 మహిళలు ఉన్నారు. అలాగే ర్యాపిడోకు సంబంధించిన ఒక వ్యక్తి నవీన్ ఉన్నారు శ్రీరామ్ నగర్లో. అలాగే కవాడి కూడా మెడికల్ షాప్కు సంబంధించిన సంజీవ్ అనే మెడికల్ షాప్ ఓనర్ని కూడా అరెస్టు చేసిన పరిస్థితి. మొత్తానికైతే ఏదైతే ప్రిస్క్రిప్షన్ లేకుండా ఆ డ్రగ్ నమ్ముతున్నారో ఆ డ్రగ్ను వాళ్ళు వాడుతున్నట్టుగా కూడా ఇన్వెస్టిగేషన్లో చెప్పారు. దీనికి ఎస్ఐ అనే కంప్లైంట్గా ఉన్నారు. సో మొత్తానికైతే ఇందులో నిట్రోవిట్, ట్రమెడెల్, ట్రైడెల్ టాబ్లెట్స్ని వాడినట్లుగా ఇన్వెస్టిగేషన్లో గుర్తించిన పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు డాక్టర్ ప్రభు ఉన్నారు లైన్లో. ప్రభు గారు నమస్తే అండి.
నమస్కారం.
బిగ్ టీవీ ఒక 15 రోజుల క్రితం భారీ ఆపరేషన్ నిర్వహించింది. ఏదైతే ఇప్పుడు 3 ట్యాబ్లెట్లు మీకు చెప్పినో, నిట్రోవిట్ కావచ్చు, ట్రమెడల్ కావచ్చు, టైడల్ కావచ్చు, ఇవన్నీ కూడా వీళ్ళు ప్రిస్క్రిప్షన్ లేకుండా చాలా మెడికల్ షాపులు అమ్ముతున్నారని ఆపరేషన్ నిర్వహించాం. ఈ ట్యాబ్లెట్లు వాడితే పరిస్థితి ఏంటి అంటే మత్తు కోసమే ట్యాబ్లెట్స్ వాడుతున్నారని మనం అనుకోవచ్చా డాక్టర్ గారు?
జనరల్ గా ఇవి ఒక అద్భుతమైన టాబ్లెట్స్ అండి. ఎందుకు ఇస్తామంటే మేము పేషెంట్లకి సీజర్స్, ఎపిలెప్సీ, ఏదైతే కళ్ళు తిరిగి చేతులు కాళ్ళు కొట్టుకొని పడిపోయే జబ్బు, ఆ జబ్బులో దాన్నే కన్వల్షన్స్ అంటాం, వాటిని సీజర్స్ అంటాం, వాటినే దాన్ని చేతులు కాళ్ళు కొట్టుకొని పడిపోయే జబ్బు జనరల్ గా చూస్తూ ఉంటాం మనం ప్రజల్లో. బ్రెయిన్ కి సంబంధించినటువంటి వ్యాధి ఇది. ఈ వ్యాధిలో ఈ జీపం, బెంజోడైజిపం అనే ఫ్యామిలీకి సంబంధించిన నైట్రాజీపం అనే టాబ్లెట్ 1950లో స్విట్జర్లాండ్ లో మెడికల్ యూస్ కోసం కనిపెట్టారు. అంటే ఎప్పుడైతే బ్రెయిన్ సరిగ్గా పనిచేయకుండా, నిద్ర పట్టకుండా, లేదు పేషెంట్ ఇరిటేషన్ గా, యాంగ్జైటీగా నానా ఇబ్బందులు పడతాడో ఆ సమయంలో మేము ఇచ్చే టాబ్లెట్ నైట్రాజీపం, జీపమ్స్, బెంజోడైజీపం, డైజీపిన్ కి సంబంధించినటువంటి ఫ్యామిలీస్ కి సంబంధించిన ఈ టాబ్లెట్లు మేము పేషెంట్లకి ఇస్తే వాళ్ళకి కన్వల్షన్స్, ఎపిలెప్సీ, కళ్ళు తిరిగి కింద పడిపోయేటువంటి జబ్బుని రాకుండా సహాయం చేయడానికి ఉపయోగపడుతుంది ఒక టాబ్లెట్. ఇంకొక టాబ్లెట్ ట్రమడాల్.
ట్రమడాల్ ఒక ఓపియాయిడ్ సబ్స్టెన్స్. నొప్పులు వచ్చినప్పుడు, విపరీతమైన నొప్పులు ఉన్నప్పుడు, వేరే టాబ్లెట్లు పనిచేయని పరిస్థితుల్లో ట్రమడాల్ అనే టాబ్లెట్ అద్భుతమైనటువంటి ఔషధం. పేషెంట్లకు బాగా ఉపయోగపడుతుంది. నొప్పులు తగ్గడానికి, మజిల్ రిలాక్స్ అవ్వడానికి వీటన్నిటికి ఉపయోగపడుతుంది. బ్రెయిన్ మీద పనిచేస్తుంది. ఒక రకమైనటువంటి మత్తును తీసుకెళ్లేటువంటి అవకాశం ఉంటుంది. తర్వాత టెపెండాల్ అనే టాబ్లెట్, టైలాల్ అన్నారు మీరు ఇందాక, టెపెండాల్, టైడాల్ అంటే టెపెండాల్ అనే టాబ్లెట్. దాంట్లో ఉండే కెమికల్ పేరు టెపెండాల్ అన్నమాట. ఈ టాబ్లెట్ కూడా ట్రమడాల్ లాగా ఓపియాయిడ్ సబ్స్టెన్స్. ఈ ట్రమడాల్ కానివ్వండి, ఈ టెపెండాల్ కానివ్వండి, ఇవి తప్పకుండా డైజీపామ్ కానివ్వండి, ఈ నైట్రావెట్ కానివ్వండి, నైట్రాజీపామ్ కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రిస్క్రైబ్ చేయాల్సినటువంటి మందులు, డాక్టర్లతో ప్రిస్క్రైబ్ చేయాల్సిన మందులు. మెడికల్ యూజ్ ఇందాక మీకు చెప్పా నేను. దీని అదర్ యూజ్ ఏంటంటే, దీని అదర్ యూజ్ ఈ మూడు టాబ్లెట్లు ఒక రకమైనటువంటి మత్తుని క్రియేట్ చేస్తాయి. హాలూసినేషన్స్, నిద్ర, ఇన్సామ్నియా. ఒక 5 mg తీసుకుంటే నిద్ర వస్తుంది, 5 mg పైన తీసుకుంటే మత్తు వస్తుంది. తర్వాత హిప్నోటిక్ డ్రగ్స్ గా వాడబడతాయి ఇవి. హిప్నోసిస్ లో హిప్నోటిక్ డ్రగ్స్ గా వాడబడతాయి. ఈ డ్రగ్స్ గనక తీసుకుంటే బ్రెయిన్ సంబంధించిన నాడీ వ్యవస్థ దెబ్బతినే అవకాశం ఉంటుంది, బ్రెయిన్ స్తబ్దత అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, బ్రెయిన్ నరాలు గాబా అనేటువంటి హార్మోన్స్ ఏదైతే బ్రెయిన్ రిలీజ్ అయితే గాబా అనేటువంటి అవి డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సెరటోనిన్ ఇన్హిబిట్ చేసేటువంటి అవకాశం. సెరటోనిన్ అనేది ఒక ఫీల్ గుడ్ ఎంజైమ్ అన్న గుడ్ హార్మోన్ అన్నమాట. ఈ సెరటోనిన్ లాంటివి రీఅప్టేక్ చేసుకోవడానికి దోహదపడతా ఉంటాయి. సో ఎప్పుడైతే ఇలాంటివి ఇస్తారో పాము కర్రలాగా, కర్ర పాములా కనపడుతుంది. మామూలు కుక్క పిల్ల కానివ్వండి, కుక్క కానివ్వండి సింహంలా కనపడుతుంది, లేదు నక్కలా కనపడుతుంది, కుక్క తోక పాములా కనపడుతుంది. ఈ విధంగా ఒక రకమైనటువంటి డ్రౌజీనెస్ లోకి, ఒక రకమైనటువంటి శారీరక ఆనందంలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. అందుకనే మీరు లాస్ట్ టైం కూడా ఈ ప్రోగ్రామ్ చేపట్టారు. చాలా అద్భుతమైన కాన్సెప్ట్ ఇది. నేను కూడా పాల్గొన్నాను లాస్ట్ టైం కూడా.
ఇప్పుడు ఇందులో ఈ ట్యాబ్లెట్స్ కూడా వీళ్ళు ఏంటంటే ఇప్పుడు ఎవరైతే అరెస్ట్ అయిన ఈ మిజోరంకి సంబంధించిన 6 మహిళలు, అంటే మిగతా 3 యువకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళంతా ఈ ట్యాబ్లెట్స్ని ఒక ర్యాపిడోకి సంబంధించిన వ్యక్తి సంజీవ్ ద్వారా తెప్పించుకుంటున్నారు. నవీన్ అనే మెడికల్ షాప్ ఓనర్ వీళ్ళకి అమ్ముతున్నారు. ఆ ట్యాబ్లెట్స్ని ఇట్లా ఏదైతే సెలైన్ వాటర్ ఒక గ్లాసులో పోసుకొని అందులో ఆ ఇంజెక్షన్ ద్వారా వాళ్ళు బాడీకి ఎక్కించుకుంటున్నారు. కొంతమంది డైరెక్ట్గా వాటర్, ఆ సెలైన్ వాటర్ని ఆ ట్యాబ్లెట్ని ఆ ఒక అంటే ద్రవ పదార్థంలో కలిపి దాన్ని మిక్స్ చేస్తూ తాగుతున్న పరిస్థితి. అంటే వాళ్ళు మొదట 1-2 ట్యాబ్లెట్లు తీసుకుంటే కనుక వాళ్ళకి మత్తు రాలేదు. కానీ తదుపరి వాళ్ళు ఎక్కువ మొత్తంలో ట్యాబ్లెట్స్ తీసుకొని వాళ్ళు లోపలికి తీసుకోవడం వల్ల ఎక్కువ మొత్తంలో మత్తును పొందుతున్నట్టుగా వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో చెప్పారు. అంటే వీళ్ళ విపరీత ప్రవర్తన చూసి చుట్టుపక్కల వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడంతోనే పోలీసులు వీళ్ళ ఇళ్లపైన రైడ్ చేసిన పరిస్థితి. అంటే ఇలా కూడా అంటే సెలైన్ ద్వారా ఎక్కించుకుంటే కూడా మత్తు కోసం ప్రయత్నించే పరిస్థితి ఉంటుందా?
ప్రభు గారు?
అంటే సెలైన్ ద్వారా ఎప్పుడైతే మనం ఎక్కించుకుంటామో మత్తు పనిచేయటం ఎక్కువ అవుతుంది. ఎప్పుడైతే మీరు ఇందాక చెప్పాను 5 mg tablet తీసుకుంటే మన శరీరానికి సరిపోతుంది, అంతకంటే ఎక్కువ తీసుకున్న మీరు ఓరల్ గా తీసుకున్నా కూడా మత్తు ఎక్కువైపోద్ది. ఓరల్ గానే మనం 5 mg పై దాటి మందు తీసుకుంటే మనకి మత్తు ఎక్కుతున్నప్పుడు డైరెక్ట్ గా ఐవీలోకి తీసుకుంటే, ఈ ఐవీలో తీసుకోవడం వల్ల చాలా సమస్యలు ఉన్నాయండి. ఎందుకంటే మొన్నటికి మొన్న మనం చూస్తే ఒక కాలేజ్ మొత్తం హెచ్ఐఏ వచ్చింది. డ్రగ్స్ ఒకటే సిరంజ్ ద్వారా కానివ్వండి, సిరంజుల ద్వారా జబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువ. ఎప్పుడైతే మీరు సిరంజులు వాడతారో, ఇంజక్షన్లు చేసుకుంటారో, ఇంజక్షన్ల ద్వారా మనకు జబ్బులు వచ్చేటువంటి అవకాశం ఎక్కువ. తర్వాత ఒకటే సిరంజి కనుక ఇద్దరు ముగ్గురు వాడితే వీళ్ళకున్న జబ్బులు వాళ్ళకి, వాళ్ళకున్న జబ్బులు వీళ్ళకి వచ్చేటువంటి అవకాశం ఎక్కువ. హెచ్ఐవి లాంటివి కానివ్వండి, లేదా ఇతర ఆరోగ్య సమస్యలు ఒకరి నుంచి ఒకరికి బ్లడ్ ద్వారా సంక్రమించేవన్నీ కూడా ఈ నీడిల్ ద్వారా సంక్రమించేటువంటి అవకాశం ఉంటుంది. అట్లాగే ఎప్పుడైతే ఈ డ్రగ్ ని నీళ్ళల్లో కలిపి మళ్ళీ సెలైన్ వాటర్ లో కలిపి, నీళ్ళ సెలైన్ వాటర్ లో కలిపి ఎప్పుడైతే ఇంజెక్ట్ చేసుకుంటారో, సెలైన్ వాటర్ లో కలిపి ఇంజెక్ట్ చేసుకుంటారో వాళ్ళకి ఎంతో ఎంతో మత్తు.
సెలైన్ వాటర్లో కలుపుతున్నారు. అవును అవును
ఎందుకంటే డైరెక్ట్ గా వాటర్ ని మనం ఐవీలోకి పంపిస్తున్నాం. ఈ మత్తు కలిపినటువంటి సెలైన్ వాటర్ ని డైరెక్ట్ గా ఐవీలోకి కనిపిస్తాం, ఆ బ్లడ్ లో కలుపుతున్నాం. ఎప్పుడైతే బ్లడ్ లోకి దాన్ని కలుపుతామో అవి కలపగానే బాగా ఎక్కువ మత్తుని, ఎందుకంటే మాకు ఫీవర్ తొందర తగ్గాలనుకుంటే మేము పారాసిటమాల్ డైరెక్ట్ గా ఐవీ ఇస్తాం, డైరెక్ట్ గా బ్లడ్ లోకి వెళ్ళిపోయి ఇమీడియట్ గా పనిచేయడానికి. ఇది డైరెక్ట్ గా బ్లడ్ లోకి వెళ్ళిపోయి బ్రెయిన్ మీద ఆ మత్తుని, ఆ ఎనస్థీషియాని, ఆ హాలూసినేషన్స్ ని, ఒక విపరీతమైనటువంటి ధోరణిని, ఒక విపరీతమైన ప్రపంచాన్ని, మరో ప్రపంచాన్ని, వాళ్ళు అసలు చుట్టుపక్కల ఈ ప్రపంచాన్ని మర్చిపోయి ఇష్టానుసారంగా తమను తాము మర్చిపోయి ఒక రకమైనటువంటి ఆనందంలో, సంతోషంలో ఉండేటువంటి అవకాశం ఉంటుంది. సో మీరు ఇందాక చెప్పినట్టుగా ర్యాపిడోలు లేదా ఇతర, ఇది ర్యాపిడో ఒకటే కాదండి. ఈ రోజు నేను కూడా మొన్న ఒక పోలీస్ స్టోరీ విన్నా. నా పోలీస్ ఐపీఎస్ ఆఫీసర్ గారు చెప్పారు, ఈ క్యారింగ్ ఆన్లైన్ యాప్ లో కూడా, ఆన్లైన్ యాప్స్ ఏదైతే ఉన్నాయో వాటి మీద రాష్ట్ర ప్రభుత్వాలు నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు బ్యాగులు తగిలించుకుని ఏం సరఫరా చేస్తారో కూడా తెలియట్లేదు మనకి. ఈ అర్బన్ కంపెనీలు కానివ్వండి, అర్బన్ క్లాప్లు కానివ్వండి, ఇలాంటి ఆర్గనైజేషన్స్ కూడా బ్యాగులు ఇచ్చి పంపించేస్తారు అందరి దగ్గరికి. ఈ బ్యాగుల్లో వాళ్ళు కత్తులు తీసుకెళ్తున్నారా, కటారం తీసుకెళ్తారా, మత్తు పదార్థాలు తీసుకుంటున్నారా? ఈ ఆన్లైన్ వ్యవస్థ, ఆన్లైన్ యాప్ల వ్యవస్థ పైన కూడా మీరు ఇందాక చెప్పినట్టుగా ర్యాపిడో లాంటి ఆన్లైన్ వ్యవస్థలు కానివ్వండి, ఊబర్ లాంటి ఆన్లైన్ వ్యవస్థలు కానివ్వండి, లేదు ఇతర ఆర్గనైజేషన్స్ ఏవైతే పనిచేస్తున్నాయో మన రాష్ట్రాల్లో వాటి మీద నిఘా పెట్టాల్సినటువంటి సమయం ఆసన్నమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇలాంటి మత్తు పదార్థాలు మనం ఇప్పుడు వెలుగులోకి వచ్చింది ఒక సెక్టర్ లో జరుగుతూ, ఒక ఆన్లైన్ యాప్ ఒక సెక్టర్ లో జరిగినటువంటి విషయం మాత్రమే.
అవును, ఒక దగ్గర దొరికింది ఇది. అవును, అంతే అంతే. అవును
ఇట్లాగా ఎన్ని జరుగుతున్నాయో రాష్ట్రాలలో, ఎన్నెన్ని రాష్ట్రాల్లో జరుగుతున్నాయో భారతదేశం మొత్తంలో కానీ ఎన్ని యాప్స్ ఉన్నాయో వాటన్నిటి మీద ప్రభుత్వాలు ఇక్కడ ఏ లోకల్ ప్రభుత్వాలు ఆ లోకల్ ప్రభుత్వాలు వాటిపైన ఆంక్షలు విధించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పర్సన్స్ బ్యాక్గ్రౌండ్ చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇలాంటి డ్రగ్స్ సరఫరా పెడ్లర్స్ గా మారుతున్నటువంటి ఈ రకరకాల యాప్స్ ని చాలా కంట్రోల్, ఎందుకంటే దీంట్లో విభిన్న విభిన్న కోణాలు ఉన్నాయి. ఒక డ్రగ్స్ సరఫరాయే, డ్రగ్స్ వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఇవే కాదు, లేదు ఇలా మెడికల్ గా యూజ్ అయ్యేటువంటి డ్రగ్స్ ని దుర్వినియోగపరచడం, దీన్ని అబ్యూజ్ అంటాం. మెడికల్ టర్మ్స్ లో పొటెన్షియల్ అబ్యూజ్ అన్నమాట. ఈ డ్రగ్స్ పొటెన్షియల్ గా అబ్యూజ్ చేయబడుతున్నాయి. దీనికి రకరకాల వాహకాలు ఈ ఆన్లైన్ యాప్స్ గా మారినాయి. రకరకాల యాప్స్ ఈ రోజు మనకి సెల్ ఫోన్ లో దొరుకుతా ఉన్నాయి. ఈ యాప్స్ వల్ల అది రకరకాల యాప్స్ కావచ్చు, మీరు ఇందాక నా పేరు పెట్టినట్టుగా మీరు ర్యాపిడో కావచ్చు, ఊబర్ కావచ్చు, లేదా ఇంకొక ఆర్గనైజేషన్ కావచ్చు, లేదా అర్బన్ క్లాప్ కావచ్చు, ఇంకో కంపెనీ కావచ్చు. ఈ కంపెనీస్ అన్నింటినీ కూడా ప్రభుత్వాలు తప్పకుండా నిఘా వ్యవస్థలను ఏర్పాటు చేసి పెడ్లర్స్ ని తప్పకుండా అదుపు చేస్తేనే ఈ ట్రాన్స్పోర్ట్ ఆఫ్ డ్రగ్స్, ముఖ్యంగా ఏవైతే ఈ నార్కోటిక్ డ్రగ్స్ ప్రిస్క్రిప్షన్ ద్వారా తీసుకోవాలో ఏదైతే రూల్ ఉందో ఆ రూల్ ని తర్వాత మల్టిపుల్ టైమ్స్ తీసుకోవాలంటే కూడా ఒకసారి డాక్టర్ గారు 10 రాసిన తర్వాత 10తో ఆగిపోవాలి, 10 దాటిపోయి తీసుకోకూడదు. ఆ 10 దాటిపోయి తీసుకోవాలంటే డాక్టర్ గారు మళ్ళీ ప్రిస్క్రిప్షన్ చేంజ్ చేసి రాస్తారు పైన. ఆ ప్రిస్క్రిప్షన్ ప్రకారంగా మందులు డేట్ మార్చిన తర్వాత తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ విషయాల్ని ప్రభుత్వాలు తీవ్ర స్థాయిలో డ్రగ్ అథారిటీస్ కానివ్వండి వీళ్ళందరూ తీవ్ర స్థాయిలో పరిగణించి వీటికి దోహదపడుతున్నటువంటి ఇతర మార్గాలను కూడా, అది వాటర్ వేస్ నుంచి వస్తున్నాయా లేదు ఇతర రోడ్డు వేస్ లోంచి ఇతర మార్గాల్లో ఒక మెడికల్ హాల్ నుంచి ఏ విధంగా పర్సన్ కి చేరుతున్నాయి, వీటిని కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైతే ఆన్లైన్ యాప్స్ ఉన్నాయో వాటిపైన తప్పకుండా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది.
డ్రగ్ కంట్రోల్ కూడా మనం గతంలో ఆపరేషన్ నిర్వహించిన తర్వాత తూతు మంత్రంగానే వాళ్ళకి నోటీసులు ఇవ్వడము, ఆ నోటీసులు ఇచ్చామని చెప్పి మన బిగ్ టీవీకి ఒక రిజైండర్ పంపించిన పరిస్థితి. కానీ ఎక్కడ కూడా నేరుగా వాళ్ళని వెళ్ళి చెక్ చేయడం కానీ, వాళ్ళకు ఫార్మసిస్టులు ఉన్నారా లేరా, వాళ్ళు ఎవరు మందులు అమ్ముతున్నారు, ఏ వ్యక్తులు వచ్చి మందులు కొంటున్నారన్న కనీస నిఘా లేకపోవడం కూడా ఎలా చూడొచ్చు అంటారు?
వాస్తవంగా అండి, మీరు మందులు అమ్ముతున్నప్పుడు రిజిస్టర్ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఉంది. నార్కోటిక్ డ్రగ్స్ కి సపరేట్ గా ఇప్పుడు మీరు చెప్పిన పేర్లన్నీ నార్కోటిక్ డ్రగ్స్ సంబంధించిందే. ఈ క్లాస్ ఆఫ్
ఖచ్చితంగా ఇవన్నీ కూడా NDPS act కింద వచ్చే మందులు ఇవన్నీ కూడా.
ఈ డ్రగ్స్ అన్నింటిని కూడా ప్రత్యేకమైన రిజిస్టర్ మెయింటైన్ చేసి ఆ రిజిస్టర్ ని ఎప్పటికప్పుడు ఆ డ్రగ్ ఇన్స్పెక్టర్ చెక్ చేయాల్సిన అవసరం ఉంటుంది. డ్రగ్ ఇన్స్పెక్టర్ ఈ డ్రగ్స్ మేము ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్స్ లో కనుక డ్రగ్స్ ఇవి కనుక వాడాలంటే ఈవెన్ MBBS doctor సంతకం కూడా పనికిరాదండి. MD anaesthesia చేసిన డాక్టర్ మాత్రమే సంతకం పెడితే ట్రమడాల్
ఖచ్చితంగా అవును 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 అవును
ఎండి అనస్థీషియా చేసిన డాక్టర్ మాత్రమే వీటిని ఇవ్వడానికి, లేదా న్యూరో ఫిజిషియన్ ఇవ్వడానికి, లేదా సీనియర్ ఫిజిషియన్ ఇవ్వడానికి అనుమతులు ఉన్నాయి.
అవును
మా మెడికల్ కౌన్సిల్ పరిధిలో కానివ్వండి, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పరిధిలో కానివ్వండి, even MBBS doctors are not suppose to give this narcotic drugs.
అవును, మెడికల్ గ్రౌండ్స్ ప్రకారం. అవును
అంత కఠినమైనటువంటి చర్యలు ఉన్నాయి. అదేవిధంగా హాస్పిటల్స్ లో కూడా ఇలాంటి డ్రగ్స్ కనుక అడ్మినిస్టర్ చేయాలంటే ప్రత్యేకమైనటువంటి సిగ్నేచర్ కావాలి. ఇలాంటి నార్కోటిక్ డ్రగ్స్ కానివ్వండి, డైజీపామ్స్ కానివ్వండి, నైట్రాజీపామ్స్ కానివ్వండి, ఇలాంటి ఓపియం సబ్స్టెన్సెస్ కానివ్వండి, ఇప్పుడు మీరు ఇందాక రెండు టైడాల్ కానివ్వండి, లేదు మన ట్రమడాల్ కానివ్వండి, ఈ రెండు కూడా ఓపియం అనేటువంటి మత్తు పదార్థానికి సంబంధించిన జాతికి సంబంధించినటువంటి మందులు అవి. వాటిని కూడా మనం ఏం చేస్తున్నాము, సంతకాలు పెట్టిస్తున్నాము, రిజిస్టర్ చేయిస్తున్నాము, ఎన్ని డ్రగ్స్ పోయినాయో కూడా లెక్క చూపిస్తున్నాం డ్రగ్ ఇన్స్పెక్టర్లకి, లేదు డ్రగ్స్ వ్యవస్థకి, డ్రగ్ అడ్మినిస్ట్రేటివ్ డిపార్ట్మెంట్ కి.
అవునవును.
అలాంటి లెక్కని తీసుకురావాల్సిన అవసరం ఉంది. వాడు ఇన్ స్టాక్ ఎంత తీసుకుంటున్నాడు, ఇలాంటి నార్కోటిక్ డ్రగ్స్ అవుట్ స్టాక్ ఎంత అమ్మాడు, అతని దగ్గర ఇంకా ఎంత డ్రగ్ ఉంది, కావాల్సినటువంటి నార్కోటిక్ డ్రగ్స్ ఇంకా అతని దగ్గర ఎంత స్టాక్ ఉండాలి, అంత స్టాక్ ఉందా లేదా చేయాల్సినటువంటి, చూడాల్సినటువంటి, సూపర్విజన్ చేయాల్సినటువంటి బాధ్యత మనకి క్లియర్ గా ఈ డ్రగ్స్ అథారిటీ మీద, ఈ కౌన్సిల్ మీద, వారి మీద బాధ్యత, ఇది ఒక చట్టబద్ధమైనటువంటి బాధ్యత వారి మీద ఉన్నది. ఆ చట్టబద్ధమైనటువంటి బాధ్యతని వారు తీవ్రంగా పరిగణించి ఈ రోజు వ్యవస్థ ఏదైతే యూత్ యూత్లా మారిపోయేటువంటి అవకాశం ఉంది కాబట్టి యూత్ ని మనం కాపాడుకోవాలి. నేటి బాలలే రేపటి పౌరులు, అలాగే నేటి యువకులే రేపటి మనకి భారతదేశానికి కావాల్సినటువంటి ముఖ్యమైనటువంటి పాత్ర పోషించేటువంటి ప్రజలు కాబట్టి వారిని మనం సంరక్షించాల్సిన అవసరం ఉంది. బిగ్ టీవీ ఇలాంటి కార్యక్రమం ఏదైతే ప్రజల్లో, సొసైటీలో జరుగుతున్నటువంటి ఈ దారుణమైనటువంటి ఈ కార్యక్రమం, ఎందుకంటే ఒక్కసారి వీళ్ళు మత్తులోకి జారుకున్న తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. వాళ్ళు ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు, చుట్టుపక్కల ఇష్టానుసారంగా ప్రవర్తిస్తారు. ఒకవేళ వాళ్ళు ఈ ఈ మత్తులో హత్యలు చేసే అవకాశం ఉంది, ఈ మత్తు కోసం దొంగతనాలు చేసే అవకాశం ఉంది, ఈ మత్తు కోసం వాళ్ళు మర్డర్లు, మానభంగాలు చేసే అవకాశం ఉంది. కాబట్టి వీటిపైన ఒక సిస్టమాటిక్ గా ఒక తీవ్రమైనటువంటి చర్యలు, కఠినమైనటువంటి చర్యలు మెడికల్ షాప్స్ మీద తీసుకోవాలి. అది కార్పొరేట్ వ్యవస్థలో ఉన్నటువంటి మెడికల్ షాప్స్ కానివ్వండి, నార్మల్ మెడికల్ షాప్స్ కానివ్వండి, చిన్న మెడికల్ షాప్స్ కానివ్వండి, పెద్ద మెడికల్ షాప్స్ కానివ్వండి, ఎవరి మీద ఎప్పుడైతే వీటి మీద తీవ్రమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటారో అప్పుడు మాత్రమే మనం ఒక మంచి సమాజాన్ని స్థాపించడానికి అవకాశం ఉంటుంది. మీరు గమనిస్తే బిగ్ టీవీ చేస్తున్నటువంటిది ఇది ఒక గొప్ప చైతన్యకరమైనటువంటి, ప్రజలకు ఉపయోగపడేటువంటి గొప్ప కార్యక్రమం.
ఓకే
ఈ కార్యక్రమానికి అందరూ కూడా అందరూ కూడా ఈ కార్యక్రమానికి చేయూతనిచ్చి తీవ్రంగా పరిగణించి ఈ మందుల్ని, ఈ మత్తుల్ని, ఈ మత్తు మందులని నుంచి మన సమాజాన్ని కాపాడుకోవాల్సింది, మన యువకుల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత సొసైటీలో ఉన్నటువంటి సమాజంలో ప్రతి ఒక్కరి మీద ఉంది.
ఓకే అండి, thank you doctor.
కాబట్టి మనమందరం తీవ్ర స్థాయిలో దీని మీద పనిచేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా ఈ కార్యక్రమాలు తీసుకెళ్ళాలి. నేను ఇందాక చెప్పినట్లుగా కేవలం ఈ డ్రగ్స్ ఆ షాపుల్లో మీరు అన్నట్టుగా ఆ తీసుకెళ్లే వారిని కూడా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. తీసుకెళ్లేటువంటి ఆన్లైన్ యాప్స్ పైన కూడా నిఘా పెట్టాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైతే మీరు రిజిస్టర్ లో కనుక రిజిస్టర్ చేస్తారో, లేదు ప్రత్యేకంగా వాళ్ళ పేర్లు నమోదు చేసుకుంటారో, ఈ డ్రగ్స్ ఎటు పోతున్నాయి, ఎందుకు పోతున్నాయి, ఎవరి దగ్గరకు పోతున్నాయి అనేటువంటి రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్టార్ట్ చేస్తారో, ఇమ్మీడియట్ గా తెచ్చేవాడు కూడా తీసుకెళ్లేవాడు కూడా భయపడతాడు. వీటి క్యారియర్స్, ఈ పెడ్లర్స్ కూడా మనం ఆపడానికి అవకాశం ఉంటుంది. సో ఒక డ్రగ్స్.
ఓకే అండి, thank you డాక్టర్ గారు.
నమస్కారం.
ఓకే అండి, ఓకే. సో మొత్తానికైతే ఖచ్చితంగా డ్రగ్ కంట్రోల్ అధికారులు విస్తృతంగా దాడులు చేయాల్సి ఉంది. ఏదో తూతు మంత్రంగా గతంలో డ్రగ్స్ డీజీగా ఉన్న కమలాసన్ రెడ్డి చెప్పినట్టుగా కేవలం నోటీసులు ఇచ్చి చేతులు దులుపుకోవడం కాదు, కార్పొరేట్ మెడికల్ షాపులపైన అలాగే మిగతా మెడికల్ షాపులపైన కూడా నిఘా పెంచాల్సిన అవసరం కనిపిస్తుంది. ఇప్పటికి కూడా ఏదైతే ఎన్డీపీఎస్ యాక్ట్లో ఉన్న ఈ మందులు ట్రమడల్ కావచ్చు, టైడల్ కావచ్చు, నిట్రాజెపం కావచ్చు, ఇలాంటి మందులు ఇప్పటికీ మెడికల్ షాపుల్లో అమ్ముతున్నారనడానికి బంజారాహిల్స్లో రిజిస్టర్ అయిన కేసే ఉదాహరణగా చెప్పవచ్చు. ఎందుకంటే మిజోరాం చెందిన 6 మహిళలు కావచ్చు, 3 యువకులు, ఇందులో నవీన్ అనే ర్యాపిడో నడుపుతున్న వ్యక్తి, అలాగే మెడికల్ షాప్కు సంబంధించిన ఓనర్ కూడా, వీళ్ళందరూ అరెస్ట్ అయ్యారు. వీళ్ళపైన 8C 21B 27 NDPS act కింద కేసులు నమోదయ్యి వీళ్ళందరినీ కూడా రిమాండ్కు తరలించారు. ఎవరైతే ముగ్గురు పరారులో ఉన్నారో వారిని కూడా పట్టుకునే పనిలో పోలీసులు ఉన్నారు. మరి ఇప్పటికి కూడా డ్రగ్ కంట్రోల్ కళ్ళు తెరవాల్సిన అవసరం కనిపిస్తుందని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. చాలామంది మెడికల్ షాప్ యజమానులు కూడా ఇదే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. ప్రిస్క్రిప్షన్ లేకుండా, బి ఫార్మసిస్టు లేకుండా మెడికల్ షాపులో ఇప్పటికి కూడా అక్రమ మార్గాన దందా నడుస్తుందని చెప్పి ఇప్పటికే బిగ్ టీవీ చెప్పింది. ఆ బిగ్ టీవీ చేసిన ఆపరేషన్ ఖచ్చితంగా రుజువైందని కూడా చెప్పాల్సిన పరిస్థితి ఇక్కడ కనిపిస్తుంది.
Right Nagesh, thanks for the updates.